అందరికీ నమస్కారం. ఎల్ఐసి వారి చిన్నపిల్లల పథకం జీవన్ తరుణ్, ఈ పథకం గురించి మీకు కొంచెం వివరాలు తెలియజేయాలనుకుంటున్నాను. సాధారణంగా పిల్లల్ని ప్రయోజకులు చేయాలంటే ఒక గోల్ పెట్టుకుంటూ ఉంటారు. మా మా పిల్లల్ని డాక్టర్ చేయాలనో, మా పిల్లల్ని ఇంజనీర్ చేయాలనో, లేదంటే పోలీస్ ఫీల్డ్ అనో ఏదో గోలు తల్లిదండ్రులు పెట్టుకుని పిల్లలకి ఆ విధంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. కానీ మీరు ఆ గోల్ పెట్టుకున్నారు, కానీ ఫైనాన్షియల్ గోల్ కూడా పెట్టుకోవాలండి. ఫైనాన్షియల్ గోల్ పెట్టుకుంటేనే మీ అసలు గోల్ నెరవేరుతుంది. ఫైనాన్షియల్ గోల్ పెట్టుకోకపోతే కనుక మీ అసలు గోల్ నెరవేరదు. ఫైనాన్షియల్ గోల్ ఏంటంటే ఆ స్టడీకి ఇప్పుడు ఒకటో సంవత్సరం పాప కానీ బాబు కానీ ఉన్నారు, ఇరవై సంవత్సరాల తర్వాత ఎడ్యుకేషనల్ ఫీజులు ఎలా ఉంటాయి, అప్పుడు మనకి ఎంత ఖర్చు అవుతుంది, మనం చదివించగలమా లేదా, మన యొక్క బడ్జెట్ ఏంటి, మన యొక్క ఇన్కమ్ ఏంటి అనేది ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి. సాధారణంగా ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు తల్లిదండ్రులు చదివించలేక మానిపిస్తున్నారు, మానిపించేస్తున్నారు. ఎందుకంటే మేము చదివించలేము, ఇంకా మా ఆదాయం సరిపోదు, మా ఇన్కమ్ సరిపోదు అనేది. కానీ ఏంటంటే ఆ ఆ పిల్లలు పుట్టినప్పుడే ఆ పుట్టినప్పుడే కొంత మీరు సేవింగ్ స్టార్ట్ చేశారనుకోండి, పుట్టిన వెంటనే పుట్టిన వెంటనే కొంత సేవింగ్ కొద్ది కొద్దిగా మంత్లీ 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 కొద్ది కొద్దిగా సేవింగ్ చేస్తే ఆ పిల్లల హయ్యర్ స్టడీకి పెద్ద అమౌంట్ అవుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్నప్పుడు అంటే చూద్దాం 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 అని చెప్పేసి దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తున్నారు. పెద్ద అయ్యాక ఆ అమౌంట్కి ఇబ్బంది పడుతున్నారు. మీరు జీవన్ తరుణ్ పథకంలో నెలకి రెండు వేల రూపాయలైనా మీరు కనీసం మంత్లీ మంత్లీ మీకు ఆటో డెబిట్ అయిపోతుంది. మీకు పెట్టుబడి పెట్టుకోగలిగితే ట్వంటీన్త్ ఇయర్ నుంచి మీకు ఇన్స్టాల్మెంట్లో అమౌంట్ ఇస్తారు. Twenty, twenty one, twenty two, twenty three, twenty four ఇన్స్టాల్మెంట్లో amount ఇస్తారు. Twenty fifth year final payment అనేది ఇచ్చి ఫైనల్ పేమెంట్ అనేది మీకు ఇస్తారు. ఇది మీకు చాలా హయ్యర్ స్టడీకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది మీకు. అలాగే పాలసీ ఓపెన్ చేసిన త్రీ ఇయర్స్ తర్వాత మీరు ఎప్పుడైనా సరే లోన్ పెట్టుకోవచ్చు. ఆ లోన్ అనేది మీకు ఒక ఏటీఎం కార్డు లాగా ఉపయోగపడుతుంది. లోన్ అనేది ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు, మీరు క్లియర్ చేసేస్తే ఎన్నిసార్లు అయినా మీరు లోన్ తీసుకోవచ్చు. ఇదేంటంటే పిల్లల నిమిత్తం కొంత అమౌంట్ అనేది మీరు పక్కన పెట్టేయడం పెట్టడం లాంటిది అన్నమాట. ఈ అమౌంట్ మన మనది కాదు, పిల్లలది అనేది. ఇందులో మీరు ఈ జీవన్ తరుణ్ పథకంలో పెట్టుబడి పెట్టుకోగలిగితే వాళ్ళ ఎడ్యుకేషన్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అమౌంట్ అనేది హైయర్ స్టడీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ టైంన మీకు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మనిషి జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఫైనాన్షియల్గా.
కుటుంబం పరంగా కష్ట సుఖాల తర్వాత విషయం. ఫైనాన్షియల్గా ఏమవుతుందంటే చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఒకసారి చేతిలో ఒక వెయ్యి రూపాయలు కూడా లేని పరిస్థితి వచ్చేస్తుంది. ఒకసారి ఉంటే పెద్ద అమౌంట్ ఉంటుంది. అప్ అండ్ డౌన్స్ అంటే ఒక మనిషి ఈసీజీ ఎలా ఉంటుందో ఒక మనిషి ఫైనాన్షియల్ పరిస్థితి కూడా ఆ ఈసీజీ లాగా అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. ఆ డౌన్ అయినప్పుడు మనకి ఏదన్నా పిల్లలకి ఫీజులు కట్టవలసిన పరిస్థితి కానీ, పిల్లలకి ఏదైనా అవసరం అవుతే మన దగ్గర డబ్బులు లేకపోతే చాలా నలిగిపోతాం, ఇబ్బంది పడిపోతాం. అందుకే ఏం చేయాలంటే మనం ఒక చక్కని ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది పిల్లలకి వేసుకోవాలి, పిల్లల భవిష్యత్తుకి వేసుకోవాలి. ఇప్పటి నుంచే వన్ ఇయర్ బిలో పిల్లల నుంచే చక్కగా మీరు స్టార్టింగ్ జీవన్ తరుణ్ ప్లాన్ స్టార్టింగ్ వెయ్యి రూపాయల కాడి నుంచి ఉంటుంది. తర్వాత మీ ఇష్టం, మీరు ఎంతైనా పెట్టుబడి పెట్టుకో, మీరు ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, ఇరవై వేలు మీ ఇష్టం, ఎంతైనా కట్టుకోవచ్చు. కానీ మాకు ఇబ్బందులుగా ఉంది, మేము ఇప్పుడు కట్టలే ఉంటాయి కనుక పిల్లల వయసు ఆగదు కదా. మాకు మేము చాలామంది పాలసీ అడుగుతాం, కడదాం కడదాం వన్ ఇయర్ ఉన్నప్పుడు అడుగుతాం, సెకండ్ ఇయర్ వచ్చేది, థర్డ్ ఇయర్ వచ్చేది, ఫిఫ్త్ ఇయర్ వచ్చేది, సిక్స్త్ ఇయర్ వచ్చేది, అప్పుడు బాధపడతారు. అయ్యో ఆ రోజున మీరు మీరు అడిగారు మేము కట్టలేకపోయామని బాధ బాధపడితే జరిగిపోయిన వయసు రాదు, అయిపోయిన రోజులు కూడా తిరిగి రావు. మీ బడ్జెట్లో ఎంత మిగిలిందో అంత అమౌంట్, మీ నెలవారీ బడ్జెట్లో మీ ఖర్చులన్నీ పోగా ఎంత మిగిలిందో అంత అమౌంట్లో కొద్దిగా పిల్లలకి మీరు సేవ్ చేసుకోగలిగితే వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాట వేసిన వాళ్ళు అవుతారు. ఈ జీవన్ తరుణ్ పాలసీ గురించి ఇంకా మీకు వివరాలు ఏదైనా కావాల్సి వస్తే కనుక కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను, మీకు వివరాలు కాస్తే నన్ను సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. నమస్తే.